జాఫర్గఢ్ మండల కేంద్రంలోని కోణాయిచలం గ్రామానికి చెందిన కస్తూరి ఎలీషా భర్తతో డ్రైవర్ సప్లై చేసుకుని తల్లిగారి ఊరిలో ఉంటూ జీవిస్తున్నారు. అయితే నిర్మాణంలో ఉన్న అంగన్వాడీ కేంద్రంలో అదే గ్రామానికి చెందిన జోగురాజు కుటుంబం నివసిస్తున్నారు. కొన్ని రోజుల క్రితం తన ఇల్లు కాలిపోవడంతో ఉంటున్నారు. వెనకాలే కస్తూరి ఎలీషా ఇల్లు ఉండడంతో ఆ ఇంటికి వెళ్లడానికి 4 ఫీట్లలో ఉన్న దారిలో వ్యర్థ నీరు రావడంతో కస్తూరి ఎలీషా అంగన్వాడీలో నివసిస్తున్న వారికి వ్యర్థ నీరు దారిలోకి రాకుండా చూసుకోండి అని చెప్పడంతో ఇరువురి మధ్య గొడవకు దారితీసి రాజు కుటుంబీకులు కస్తూరిని కొట్టడం జరిగింది. దీంతో స్పృహ కోల్పోయిన కస్తూరి ఎలీషాను అంబులెన్స్ సహాయంతో ఆసుపత్రికి వెళ్లి ట్రీట్మెంట్ తీసుకుని తిరిగి వచ్చి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. పోలీసులు తనకు న్యాయం చేయాలని ఎలీషా పోలీసులను వేడుకున్నారు.
వైఫ్ ఆఫ్ రాగు, మాది కోణాచలం గ్రామం. నాది సొంత ఇల్లు ఇది. నేను కిరాణా షాప్ నడుపుకుంటూ ఉంటా. మా పక్కకి అంగన్వాడీ కేంద్రం ఉంది. సో అందులో వేరే వ్యక్తులు అందులో ఉండడం జరుగుతుంది. ఇంతకుముందు కూడా 2 ఇయర్స్ నుండి వేరే వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు కూడా వేరే వాళ్ళు ఉంటున్నారు. సో దానివల్ల మేము రావడం పోవడం, దాని పక్కన నుండి మేము నడవాలి. మాకు బాట ఉంది కాబట్టి ఆ బాట కూడా గవర్నమెంట్ ల్యాండ్. వాటర్ ప్రాబ్లం వల్ల ఇబ్బంది పడుతున్నాము. ఆ ఇంటి వాళ్ళకి చెప్పాము, కొంచెం ఇబ్బంది అవుతుంది, వాటర్ మురికి వాటర్ స్నానం చేసిన నీళ్ళు వస్తున్నాయి కాబట్టి చూసుకోండి, ఒక లుంతలాగా తీసుకోండి అని చెప్పాము. 10 డేస్ నుంచి చెప్పిన వినట్లేదు. అయినా కూడా మళ్ళీ మొన్న దుర్గమ్మ పండుగ రోజు చాలామంది చుట్టాలు వచ్చి 30 మంది దాకా వాళ్ళ ఇంటికి వచ్చి కాస్త చూసుకోండి అని చెప్పి నేను మర్యాదపూర్వకంగా మాట్లాడడం జరిగింది. అయినా వినట్లేదు. 4 టైమ్స్ వాళ్ళ మందలించడం జరిగింది. నిన్న చెప్పిన తర్వాత కూడా అవును మేము అలాగే ఉంచుతాం, నీకు ఇష్టం ఉన్న చోట చెప్పుకోమని అంటున్నారు, కేసు పెట్టుకో అంటున్నారు. అదేందమ్మా కొంచెం చూసుకోండి అమ్మని మర్యాదగా మాట్లాడాను. అయినా వాళ్ళు వినిపించుకోవట్లేదు. అడగడం వల్ల ఇద్దరు వాళ్ళు మాట మాట పెరిగి నన్ను పడేసి కొట్టారు. ఇంటికాడని బీకి డ్రెస్ చింపి మొత్తం కొట్టిండ్రు వాళ్ళిద్దరు కలిసి, వాళ్ళ చెల్లును ఆమె జోగు రోజా, వైపాపు రాజు వాళ్ళు కొట్టడం జరిగింది. బాగా కొట్టడం జరిగింది. జనాలందరూ చూసిండ్లు. అందుకు అయినా కూడా వినలేదు. చాలామంది వచ్చి అలా చేసుకోవాలి, రోడ్డుకు ఉంది కదా ఇల్లు, వాటర్ పోనీయకని చాలామంది చెప్పినా వినిపించుకోవట్లేదు. నన్ను కొట్టడం వల్ల నా పుస్తలు తెగిపోయినాయి, ఎక్కడో ఒక అమ్మ పోయింది. నన్ను అంబులెన్స్కి వేరే వాళ్ళు కాల్ చేసి అంబులెన్స్ పంపించారు. 2 గంటల దాకా స్పృహ వచ్చిన తర్వాత తిరిగి నేను స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను. అది గవర్నమెంట్ ల్యాండ్, గవర్నమెంట్ అంగన్వాడీ, వాళ్ళు ఎలాగుంటున్నారు, దాని మీద కఠిన చర్య తీసుకోగలరని నేను ఎస్ఐ గారికి కలిసి మర్యాదపూర్వకంగా కంప్లైంట్ ఇచ్చి వచ్చాను. వచ్చినా కూడా మార్నింగ్ వచ్చినా కూడా అదే రీతిగా మళ్ళీ వస్తుంటే పోతుంటే తిరిగి మళ్ళీ మాట్లాడడం జరుగుతుంది. అలాగే నాకు భర్త లేడు, నాకు ప్రాణహాని ఉంది, వాళ్ళ మీద గవర్నమెంట్ ఎలాగైనా వాళ్ళ మీద కఠిన చర్య తీసుకోగలరని దృష్టికి మీకు తీసుకొచ్చాను. అది గవర్నమెంట్ అంగన్వాడీ కేంద్రం. అలా అని వీళ్ళు ఎవరు పడితే వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులు, నేను వీళ్ళ నుంచి వాళ్ళ నుంచి వాళ్ళ పేర్లు చెప్తున్నది. నీకేంది నీది ఈ ఊరు కాదంటున్నది. నా అమ్మగారు ఇదే ఊరు, నా అత్తగారు హన్మకొండ, మేము ఇక్కడే ఉంటున్నాం. నాకు సొంత ఇల్లు ఉంది 10 ఇయర్స్ నుండి. అలాగని వాళ్ళు నన్ను ప్రాణహాని ఉంది, వాళ్ళని ఎలాగని చూసుకోగలరు నా మనవి. కేంద్రం 10 ఇయర్స్ నుండి అది అవుతుంది. సో దానికి అందులో ఉండేది జోగు రోజా, వైపాపు రాజు, ఇద్దరు పిల్లలు వాళ్ళు ఉంటున్నారు. నేను ఎంత అడిగినా కూడా తనకి పట్టించుకోవట్లేదు. ఎవరి చెప్పి పట్టించుకోలేదు. ఎస్ఐ కూడా కంప్లైంట్ ఇచ్చాను, ఎంక్వైరీకి వచ్చారు. నేను నడిచే బాట నుండి చాలా ఇబ్బంది అవుతుంది. నువ్వు ఉండేది ఉండని చూస్తా అంటున్నారు. నేను ఒంటరి పడుకుంటున్నా, ఇద్దరు పిల్లలు, నాకు భర్త లేరు, నాకు ప్రాణహాని ఉంది. ఎలాగైనా మీ దృష్టికి తీసుకొచ్చాను, నాకు న్యాయం చేస్తారని. అలాగే అది అంగన్వాడీ కేంద్రం, దాని నుండి మీరు నాకు సహాయం చేస్తారని మనవి.